హలో అండి, welcomes to vani's world. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఇక మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే దొండి ఇలాగ సింపుల్ ముగ్గుతోనే స్టార్ట్ చేశాను. ఇది చాలా సింపుల్ ముగ్గే అండి, ఐదు చిక్కల ముగ్గు. ఇదండి ఎంత సింపుల్గా వేయచ్చు అంటే అంత సింపుల్గా వేయచ్చు. ఇంట్లో కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసి వచ్చానండి బయటకి. బయటంతా క్లీన్ చేసేసిన తర్వాత నీట్గా మాప్ పెట్టేసిన తర్వాత ఆరే వరకు లోపలైతే ఇంకా పాలు కూడా స్టవ్ పైన పెట్టేసి వచ్చినాను. ఇదండి ఈ విధంగా చాలా సింపుల్గా వేయచ్చు కదా. సైడ్ బార్డర్లు కూడా చాలా సింపుల్వే. ఇంకా రొటీన్గా నాకు వచ్చినవే నేను వేస్తానండి. ఒక సైడ్ అయితే ఇంకా పాలు కాగుతూ ఉంటాయి కదా, ఈ విధంగా ముగ్గు పెట్టేసుకొని ఇంట్లో పూజ కూడా చేసుకున్న తర్వాత ఇంకా కాఫీ అయితే తాగొచ్చు అని చెప్పేసి పాలు అయితే పెట్టేసి వచ్చినాను. ఇదండి ఈ విధంగా నా ముగ్గు అంతా ఫినిష్ అయిపోయింది. ఇదండి ఇలాగైతే వేసేసాను. ఇక మధ్యలో అయితే కుంకుమ పసుపు కొద్దిగా అయితే వేస్తున్నాను. ఒక్కొక్కసారి సైడ్ బార్డర్లు వేయడం కుదరకపోతే అలాగనే వదిలేస్తుంటాను అనమాట ముగ్గుని. ఇదండి ఇలాగుంది. ఇంకా పువ్వులు అయితే కింద నుంచి ఇద్దండి ఇన్ని పూలు అయితే వచ్చాయి. ఇంకా ఎక్కువగానే ఉంటాయండి, మాకు ఎన్ని కావాలో అన్ని కోసుకొని వచ్చింటామన్నమాట. గన్నేరు పూల చెట్టు చాలా పెద్దది ఉందన్నమాట. ఇంకా ఆ పూలన్నీ తీసుకొని వచ్చి ఈ విధంగా దేవుడి పటాలన్నిటికీ అలంకరణ చేసుకొని ఇక పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకుంటామండి. సింపుల్గానే పూజ ఇంట్లో చేస్తుంటానండి, ఎందుకంటే ఇద్దరం కూడా జాబ్ హోల్డర్సే కదా, ఇన్ టైంలో స్కూల్కి అయితే వెళ్ళాలి కదండి, అందుకనే సింపుల్గానే చేసుకుంటుంటాము. ఇక నిన్న షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి, నిన్న నైటే అన్నీ ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఇంకా వీటిని అయితే చిక్కుడుకాయలు అని పిలుస్తారు, గోరుచిక్కుడు అని పిలుస్తారు, మా సైడ్ అయితే మొట్టికాయలు అని పిలుస్తారు. ఇక్కడ తాడిపత్రికి వచ్చిన తర్వాత మొట్టికాయలు అనే పిలుస్తారండి. ఒలవడానికి ముందు ఒకసారి క్లీన్ చేసినాను అద్దండి. ఒలిచిన తర్వాత కూడా నైట్ అంతా అలాగనే పక్కన పెట్టేసి ఉంటాను కదా, అందుకనే ఈ విధంగా ఒకసారి అయితే వాష్ చేస్తున్నాను. అన్నిటినీ ఇద్దండి ఈ స్ట్రైనర్లోకి అయితే వేస్తున్నాను. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి, రొట్టెలోకి తర్వాత చపాతీలోకి చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. వీటిని ఒలిచిన తర్వాత ఆ స్ట్రైనర్లో వేస్తే వాటర్ అంతా పోతుందన్నమాట, అందుకని చెప్పేసి అలాగ స్ట్రైనర్లో వేసి వదిలేస్తాను. ఇక్కడ వాటర్ అయితే పట్టుకుంటున్నాను. జొన్న రొట్టె ఆ తర్వాత మొటికాయ ఫ్రై సింపుల్గా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకోవాలా, ఎంత సింపుల్గా చేయాలనేది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇదండి ఇక్కడ వాటర్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆల్రెడీ ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదండి కుక్కర్లోకి ఒక రెండు విజిల్స్ రానిచ్చామంటే బాగా ఉడికిపోతాయండి మొటికాయలన్నీ. ఇక పాలైతే చూడండి బాగా పొంగుతున్నాయి, అందుకని చెప్పి అవి ఉడకని అని చెప్పేసి అంతలోపల ఇద్దండి మొటికాయలన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మొటికాయ ఫ్రై కానీ చిక్కుడుకాయ ఫ్రై కానీ బీన్స్ కానీ ఇలా చేసినప్పుడు అయితే ముందు రోజు ఒలిచి పెట్టుకుంటేనే రెసిపీలు అయితే చాలా త్వరగా చేసుకోవచ్చండి. ఇంకా మార్నింగ్ ఒలవడం మొదలు పెట్టుకున్నామంటే చాలా కష్టం అనమాట, చాలా లేట్ అవుతుంది. ఇంటి దగ్గరే ఉండేటువంటి వాళ్ళకైతే అయినా సరిపోతుంది, కానీ ఇలాగ జాబ్కి వెళ్ళేటువంటి వాళ్ళకైతే కొద్దిగా కష్టము.
బ్రేక్ఫాస్ట్ చేయడము చాలా లేట్ అవుతుందన్నమాట. అందుకనే ముందుగా ఒలిచిపెట్టుకోవాలా. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసామంటే చప్పగా ఉండదండి. మొటికాయలు వండుకునేటప్పుడు చప్పగా ఉండవన్నమాట. అందుకనే కొద్దిగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసేసి, ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వాటర్ వేసేసి, దాన్ని ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఈ మాత్రం వేస్తున్నాను వాటరు. ఆ తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే వస్తాయి కదా, అవి మనం తాగొచ్చు. ఇదండి స్టవ్ పైన అయితే పెట్టేసుకుంటున్నాను. వాటర్ మరీ తక్కువగా వేసుకుంటే మాత్రం అడుగున మాడిపోతాయండి. ఇక్కడ పాలు కూడా కాగాయి. ఈ రోజైతే కొద్దిగా లేటుగానే కాఫీ తాగుతున్నాను. ఫస్ట్ వాటిని పెట్టేసి ముగ్గు వేసిన తర్వాత కాఫీ తాగుదాంలే అని చెప్పేసి ఇదండి. మార్నింగే కాఫీ తాగితే భలే రిలాక్స్గా అనిపిస్తుంది. మీకు ఉందా ఈ అలవాటు? కాఫీ లేకపోతే నాకేదో పిచ్చెక్కినట్టుగా అనిపిస్తుందండి. నిజంగా అంటేనే మార్నింగ్ కాఫీ ఉండాల్సిందే నాకు. మరీ రోజులో ఇంకా లేకున్నా పర్లేదు కానీ మార్నింగ్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇదండి కాఫీని ఈ విధంగా స్ట్రాంగ్గా పెట్టేసుకొని తాగడం నాకు మంచి అలవాటు ఇది. ఎందుకు మంచి అలవాటు అంటున్నానంటే కాఫీ తాగిన తర్వాత బాగా యాక్టివ్గా ఉంటానండి, ఎక్కువ వర్క్స్ చేసుకుంటానమాట. అందుకనే మంచి అలవాటు అంటున్నాను. ఇదండి ఈ విధంగా స్ట్రాంగ్గా కలుపుకున్న తర్వాత ప్రశాంతంగా రిలాక్స్గా కూర్చొని తాగుతానండి. నాకు ఇక్కడైతే ఒక స్టూల్ ఉంటుంది కాబట్టి ఇక్కడనే బయటకెళ్ళి మనుషులందరినీ చూసుకుంటూ తాగుతుంటాను. కాకపోతే స్టవ్ పైన ఏదో ఒకటి పెట్టింటానండి, ఇంకా దాన్ని చూసుకోవడానికి ఇబ్బంది కదా అని చెప్పేసి ఇక్కడనే కూర్చుంటున్నాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టేశాను కదా, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే తాగేస్తే ఒకవేళ టూ విజిల్స్ అయిపోయిన తర్వాత ఇంకా బంద్ చేయొచ్చు కదా స్టవ్ని, అందుకని. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. మా స్కూల్కి నేను బైక్లో వెళ్తానమాట. వెళ్ళే దారిలో చిన్నపిల్లలున్న తాడును అటు ఇటు కట్టేసి వినాయక చందాలు అయితే వసూలు చేస్తూ ఉంటారు. ఇంకా వినాయక చవితి అయితే చాలా దగ్గరలో ఉంది కదండి. ఇంకా మీ ఇంటి దగ్గర కూడా చందాలు అయితే వసూలు చేస్తున్నారా? ఆ చిన్నపిల్లలు అలా చేసేటువంటి క్యూట్ మూమెంట్స్ చూస్తే వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత ఒక మెమరీస్ కదా అనిపిస్తుంది నాకు. ఏదైనా చిన్నతనంలో బాగా ఎంజాయ్ చేస్తామండి. పెద్దగా అయిన తర్వాత రొటీన్గా ఇదే చూడండి, ఇంకెప్పుడు వర్కే ఉంటుంది. స్కూల్లో వర్కే, నాకైతే ఇంట్లోనూ వర్కే, ఇలా ఉంటుంది అనమాట. ఇక కాలేజ్ వరకు బాగా చదువుకున్నానండి. అన్ని చోట్ల ఫ్రెండ్సే అనమాట. బాగా వాళ్ళతో మాట్లాడుకునేది, బాగా చదువుకునేది ఇదే అనమాట. బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇప్పుడేమో ఎప్పుడు కూడా ఇంట్లో వంటలు, ఆ తర్వాత స్కూల్లో వర్క్. ఏమంటే శాలరీ వస్తుంటుంది కాబట్టి హ్యాపీలేండి. ఇదండి కడాయిలోకి ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, ఆనియన్ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ డిసప్పాయింట్ గురించి చెప్పట్లేదు కానీ చిన్నప్పుడైతే మేము కూడా అట్లా ఎంజాయ్ చేసేవాళ్ళం అని చెప్పేసి మీతో చెప్తున్నాను. ఇక చిన్నప్పుడైతే ఎక్కడైనా వినాయకుడిని గిన కూర్చోబెట్టినారంటే ఇంకా ఈవినింగ్ ట్యూషన్ తర్వాత ఆ సరౌండింగ్లోనే తిరిగే వాళ్ళం అనమాట. ఎలా చేస్తున్నారు, తర్వాత ఏ విధంగా సాంగ్స్ పెట్టినారు, ఎవరెవరు వస్తున్నారు, భక్తితో మేము కూడా మొక్కునే వాళ్ళము. అంత బాగా మేము కానీ అలాంటి స్వీట్ మెమరీస్ ఎన్నో ఉన్నాయండి. వినాయక చవితి చందాలు వసూలు చేసేటువంటి ఆ పిల్లల్ని చూస్తే మైండ్లో ఈ ఆలోచనలన్నీ కూడా నాకు రికలెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇద్దండి ఇక్కడైతే ఫ్రైని ఈ విధంగా కలుపుతున్నాను చూడండి.
ఈ మొటికాయ ఫ్రైని మొటికాయలు ఉడకబెడుతూనే ఆయిల్లో వేసేసి వెంటనే కలిపేసి పక్కన పెట్టకూడదండి, టేస్ట్ అయితే సరిగ్గా ఉండదన్నమాట. ఇక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కదుపుతూ ఉంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇదండి ఎలాగ చేయాలంటే చూడండి, ఇలాగా ఇంత దగ్గరగా అయ్యే వరకు చేసిన తర్వాత నా దగ్గర అయితే ఇదండి శనక్కాయల పొడి అయితే ఉంది కొద్దిగా. దీంట్లోకి శనక్కాయ విత్తనాలు, తెల్లగడ్డ, కారం పొడి, ఉప్పు వేసి ఈ విధంగా మిక్సీ జార్లో మిక్సీ పట్టినదనమాట. ఇది ఇంకెంత కావాలో అంతైతే వేస్తున్నాను. ఇలాగ పొడులు కొట్టి పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఇలాగ సింపుల్గా చేసుకోవచ్చండి. ఇందులోకి పప్పులు కూడా వేసుకొని చేసుకుంటారు, కాకపోతే మా ఇంట్లో ఇలా చేస్తేనే ఇష్టపడతాము, అందుకనే శనక్కాయ పొడి అయితే వేస్తున్నాను. ఇంకా మొటికాయలు కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇదండి ఇంత క్వాంటిటీ పొడి అయితే వేసాను. ఇలాగ కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి ఇంకా దించేయడమే. ఎంతో టేస్టీ అయినటువంటి మొటికాయ ఫ్రైని ఇంత సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇదండి ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. కొద్దిసేపు తర్వాత ఇదండి ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ రైస్లోకి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదండి జొన్న రొట్టె కోసం ఇందులోకైతే ఇంకా కొద్దిగా వాటరు, ఆ తర్వాత ఉప్పు అయితే వేస్తున్నాను. ఇవి బాగా ఉడికేటప్పుడు పిండి అయితే వేయాలండి. ఇక నీళ్ళు అయితే బాగా ఉడకాలన్నమాట. ఉడికేటప్పుడు పిండి వేసేసి ఒకసారి అలా కలిపేసినామంటే పిండి కూడా అందులోకి బాగా కలిసిపోతుంది కదండి. రొట్టె చేసేటప్పుడు అసలు విరగకుండా వస్తుంది అనమాట. ఇంత క్వాంటిటీ పిండి అయితే తీసుకున్నా. కెమెరా ఎందుకో ఇలాగా తిప్పేసినాను నేను, ఇంకా ఏమంటే చూపించాలి కదా మీకు మెజర్మెంట్, అందుకనే ఇంకా అలాగనే పెట్టేస్తాను దీంట్లో. ఇదండి పిండిని అంతా వేసిన తర్వాత ఇలాగైతే కదుపుతున్నాను చూడండి. ఇంకా ఈ పిండిని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఎలా చేయాలో మీకు ఇక్కడైతే చూపిస్తాను జొన్న రొట్టెని. ఇదండి ఈ బండ మీద అయితే వేస్తాను. ఇది కొద్దిగా చల్లారిందండి. ఇదండి మరి వేడిగా అయితే లేదు, కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత ఇదండి చల్ల నీళ్ళని కొద్ది కొద్దిగా ఇలాగ వేసుకుంటూ, వేడి నీళ్ళైనా వేసుకోవచ్చు, చల్ల నీళ్ళైనా వేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఆల్రెడీ హాట్ వాటర్లో పిండి అయితే కొద్దిగా ఉడికింది కదా, కాబట్టి విరగవు అనమాట రొట్టెలు. ఇదండి బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఎంత బాగా మిక్స్ చేస్తే రొట్టె అంత బాగా వస్తుందన్నమాట. జొన్న పిండి మార్కెట్లో నుంచి తీసుకొని రావడం లేదండి. జొన్నల్ని కొద్దిగా ఎండకి ఎండబెట్టేసిన తర్వాత రెండు సేర్ల మూడు సేర్ల అలాగ ఎండబెట్టేసిన తర్వాత పిండి మిషన్కి అయితే పంపించేసి ఈ విధంగా పిండి తయారు చేసుకొని ఇలాగ చేసుకుంటున్నాం అనమాట. నార్మల్గా జొన్న పిండి బయట కొన్నామంటే కొద్దిగా బియ్యం పిండి కలిపింటారనమాట, హెల్త్కి అంత మంచిది కాదని చెప్పేసి ఇంకా మేమైతే అలా ఫాలో అవుతున్నాము. ఇదండి పిండిని ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయని చెప్పేసి ఇంతసేపు అయితే నేను ఇలాగ మిక్స్ చేస్తున్నాను. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రొట్టెలు చేయాలంటే కొద్దిగా ఓపిక అయితే ఉండాల్సిందే అండి. రొట్టె పిండి ఈ విధంగా కలుపుకోవడం, ఆ తర్వాత ఇదండి ఇలాగ మిక్స్ చేసుకోవడం, ఇదంతా టైం తీసుకునేటువంటి ప్రాసెసే. అర్లీ మార్నింగ్ లేసామంటే ఇది పెద్ద పనేం కాదు. ఇదండి పొడి పిండిని కింద వేసిన తర్వాత ఇదండి ఈ విధంగా తట్టేసుకొని ఆ తర్వాత అట్లకాడతో రౌండ్గా తిక్కేసుకుంటానమాట. చాలా ఈజీగానే తయారు చేసుకోవచ్చు.
కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది కానీ చేసే పని మాత్రం ఈజీనే అండి. ఇదండి ఇలాగా గట్టిగా ప్రెస్ చేయకుండా ఇంకా పైన పైన ఇలా అనుకుంటూ రౌండ్గా తిప్పాలన్నమాట. అప్పుడు బండ కతుక్కోదు. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఇలాగనమాట. ఇదండి ఎక్కడ అతుక్కోలేదు చూడండి. ఇదండి ఇంత సింపుల్గా ఇంత పెద్దగా చేసుకోవచ్చు అనమాట. ఇక నేను యూజ్ చేసేటువంటి ఐరన్ పెనం కూడా చాలా పెద్దదే అండి. మా సైడు పెనం అని అంటాము ఇది. ఇదండి వాటర్ని కొద్దిగా పైన అయితే క్లాత్ ఈ విధంగా అప్లై చేస్తున్నాను. నార్మల్గా అయితే నేను క్లాతే యూజ్ చేయనండి, జస్ట్ వాటర్ని అలాగా స్ప్రింకిల్ చేసి తిప్పుతుంటుని. ఇదండి ఈరోజు అయితే క్లాత్ యూజ్ చేసి ఇదండి ఇలాగైతే మీకు చూపిస్తున్నా. ఇంకా తర్వాత చూడండి ఇదో సింపుల్గా ఇలాగా కొద్దిగా కాలడానికి అయితే టైం తీసుకుంటుందండి అంతే. చేయడం మాత్రం చాలా ఈజీనే. ఇలా తిరిగేస్తూ రెండు వైపులా బాగా కాలేటట్టుగా చేసుకుంటే మాత్రం క్రిస్పీగా కావాలంటే పెనం మీద వదిలేసినామంటే ఇంకా క్రిస్పీగా అవుతుందండి. ఇదండి ఇలాగ ఎక్కువసార్లు టర్న్ చేసినా కూడా క్రిస్పీగా అవుతుంది అనమాట. జొన్న పిండిని ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది చూడండి, ఆ పిండి యూస్ చేసినామంటే రొట్టెలు బాగా ఇరిగిపోతాయండి, అస్సలు యూస్ చేయకూడదు అనమాట. ఇదండి ఇంకా రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇక మా హస్బెండ్కి స్కూల్కి టైం అయితే అవుతుందండి. ఇంకా తనకైతే ఇస్తున్నాను ఇక్కడ సర్వ్ చేసి ఇచ్చానంటే తను తింటూ ఉంటాడు. తనకైతే ఒక మూడు చేయాలండి, ఇప్పుడు ఒకటి చేసి ఇస్తున్నాను, తను తింటూ ఉంటాడు. నేనైతే ఈ విధంగా కాల్చి ఒక్కొక్కటి తీసుకెళ్ళి తనకి ఇస్తుంటాను అనమాట. ఇలా ఉంటుంది మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసే విధానం. ఇంకా ఈరోజు అయితే ఇద్దరము కూర్చొని తినడానికి అస్సలు అవ్వదండి, ఎందుకంటే జొన్న రొట్టెలు కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది కదా. తను తినేశాడు, తర్వాత నాకు కూడా చేసుకుని ఇదండి పక్కనైతే పెట్టేశాను ప్లేట్లో. వెంటనే వాటర్ వేసి ఈ విధంగా పిండిని కొద్దిగా అలాగ వాటర్ వేసి వదిలేసినానండి. పిండి బాగా నానుతుంది, నీట్గా క్లీన్ చేసేస్తాను అనమాట ఆ బండని వెంటనే. ఇలాగ చేసినానంటే మళ్ళీ నాకు సాయంత్రం అయితే పెద్ద పని ఉండదు, లేదంటే బాగా అతుక్కుని పోయి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా తుడిచేసాను చూడండి అక్కడ. ఇంకా నేను కూడా పెట్టేసుకొని తిందామని చెప్పేసి ఇంకా ఈ విధంగా ఇదండి ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తినేసి నేను కూడా స్కూల్కి రెడీ అయ్యి వెళ్తాను. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా జొన్న రొట్టె మొటిక్కాయ ఫ్రై, టేస్ట్ అయితే సూపర్ ఉన్నిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జడ కూడా వేసేసుకొని స్కూల్కి అయితే ఇంకా వెళ్తున్నాను. ఇలాంటి హెల్తీ అయినటువంటి బ్రేక్ఫాస్ట్ల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.